ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంచలనం సృష్టించిన మద్యం కుంభకోణం కేసులో కీలకమైన కొత్త మలుపు చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి వైఎస్ఆర్సీపీ నేత విజయసాయిరెడ్డికి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నోటీసులు జారీ చేసింది. జనవరి ఇరవై రెండున విచారణకు హాజరు కావాలని ఆయనకు ఈ నోటీసుల్లో పేర్కొంది. ఈ పరిణామం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీస్తోంది. ఇక వివరాల్లోకి వెళితే మాజీ ఎంపీ విజయసాయి రెడ్డికి భారీ షాక్ తగిలింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ హైదరాబాద్ విభాగం ఆయనకు నోటీసులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసులో విజయసాయి రెడ్డిని విచారణకు హాజరు కావాల్సిందిగా ఆదేశించింది. జనవరి ఇరవై రెండున ఈడీ ముందు హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆంధ్రప్రదేశ్ లో అమలు చేసిన మద్యం విధానంపై దర్యాప్తులో భాగంగా విజయసాయి రెడ్డిని ప్రశ్నించనున్నట్లు ఈడీ వర్గాలు తెలిపాయి. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద ఈ దర్యాప్తు జరుగుతోంది. ఏపీ లిక్కర్ స్కామ్ లో భారీగా లంచాలు తీసుకోవడం, నిధులు మళ్లించడం వంటి ఆరోపణలు ప్రధానంగా వినిపిస్తున్నాయి. మద్యం కేసులో ఇప్పటికే పలువురు ప్రముఖులను విచారించగా తాజాగా విజయసాయి రెడ్డికి నోటీసులు జారీ కావడం సంచలనంగా మారింది. ఈ కేసును ఆంధ్రప్రదేశ్ పోలీసుల ప్రత్యేక దర్యాప్తు బృందం కూడా విచారిస్తోంది. సిట్ ప్రకారం గత వైసీపీ ప్రభుత్వం కొత్త మద్యం విధానం ద్వారా సరఫరాదారుల నుంచి పదిహేను నుంచి ఇరవై శాతం వరకు లంచాలు వసూలు చేసిందని ఆరోపణలు ఉన్నాయి. లంచాలు ఇవ్వడానికి నిరాకరించిన ప్రముఖ మద్యం బ్రాండ్లను పక్కన పెట్టారని కూడా సిట్ తెలిపింది. దర్యాప్తు అధికారులు చెప్పిన దాని ప్రకారం ఆటోమేటిక్ కొనుగోలు వ్యవస్థను తీసేసి మాన్యువల్ అనుమతులకు మార్చారు. దీనివల్ల సరఫరా ఆర్డర్లలో అవకతవకలు జరిగాయని ఆరోపణలు ఉన్నాయి. నకిలీ డిస్టిలరీలను ఏర్పాటు చేసి ఎక్కువ మొత్తంలో సరఫరా ఆర్డర్లు పొంది నకిలీ లావాదేవీల ద్వారా నిధులను మళ్లించారని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈడీ ఆరోపణల ప్రకారం అర్హత ప్రమాణాలను మార్చి సరఫరాదారులకు లంచాలు ఇవ్వాలని బలవంతం చేశారు. నకిలీ విక్రేతల చెల్లింపులు, అధిక ధరల బిల్లులు, నకిలీ కంపెనీల ద్వారా లంచాలు సేకరించి ఎన్నికల కోసం, వ్యక్తిగత లాభాల కోసం విదేశాలకు తరలించారని ఈడీ ఆరోపించింది. Andhra Pradesh State Beverages Corporation Limited మద్యం సరఫరాదారులకు చెల్లించిన మొత్తంలో కొంత భాగాన్ని వస్తువులు, సేవల కోసం చెల్లింపుల మాటున వివిధ కంపెనీలకు మళ్లించారని ఈడీ ఆరోపిస్తోంది. ఇలాంటివి అనేక నకిలీవి, అధిక ధరలతో లావాదేవీలు జరిగినట్లు గుర్తించారు. కొన్ని సందర్భాల్లో నగదు, బంగారం కొనుగోలు చేయడానికి ఈ నిధులను నగల వ్యాపారాలకు మళ్లించి ఆ తర్వాత వాటిని నిందితులకు అప్పగించారని కూడా దర్యాప్తు అధికారులు ఆరోపించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో పదహారు మద్యం కంపెనీలు Andhra Pradesh State Beverages Corporation Limited నుండి సరఫరా ఆర్డర్లు పొందడానికి లంచాలు చెల్లించాయని సిట్ దర్యాప్తులో వెల్లడైంది. ఈ కాంట్రాక్టుల విలువ పదివేల ఎనిమిది వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలుగా తేల్చింది. గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన ఇరవై మూడు వేల కోట్ల రూపాయల సరఫరా ఆర్డర్లలో ఇవి భాగమని గుర్తించారు. లంచాల రూపంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలకు పైగా నిధులు అనేక లావాదేవీల ద్వారా మళ్లించబడ్డాయని సిట్ అంచనా వేసింది.